హాయ్ ఫ్రెండ్స్, నేను ఇప్పుడు ఆలుగడ్డ ఫ్రై చేస్తున్నానండి. అందుకోసం 3 టీ స్పూన్ల ఆయిల్ తీసుకున్నాను. కొంచెం దీనికి ఆయిల్ ఎక్కువే పడుతుందండి. ఆయిల్ వేస్తేనే బాగా మంచిగా ఫ్రై అవుతుంది. మినపప్పు అండి, హాఫ్ టీ స్పూన్ మినప్పప్పు, వెల్లుల్లి కచ్చా పచ్చాగా దంచుకున్నాను, గుప్పిడి కరివేపాకండి. నేను పుల్లలతో కూడా వేశాను. మంచి సువాసన వస్తుంటుంది, బాగుంటుంది. మనకు ఫంక్షన్స్లో కూడా చూడండి ఎక్కువ ఆకులతో కూడా వేస్తారు కరివేపాకుని. ఆ ఆకుల్లో ఉండే రసం అంతా కూడా మనకు ఈ కర్రీలోకి వస్తుంది, మంచి సువాసన బాగుంటుంది. ఆలుగడ్డలు ఆ సైజులో కట్ చేసుకున్నాను. కొంచెం బాగా డీప్ ఫ్రై లాగా వస్తుందండి, చాలా బాగుంటుంది. నేను ఉప్పు పసుపు ఏది వేయనండి, ఫస్ట్ కొంచెం బాగా మగ్గనిస్తాను. ముక్కలన్నీ మూత పెడతా, మధ్య మధ్యలో వచ్చి కలిపెట్టుకుంటా, సిమ్లో పెట్టేసి వేరే పనులు చూసుకుంటా. ఆ విధంగా మనం ఈ కర్రీ చేసుకోవచ్చు. సిమ్లో పెట్టేసి మధ్య మధ్యలో వచ్చి కలిపెడతా, మూత పెడదాము. కొంచెం బాగా మగ్గిన తర్వాత ఇంకా 50% ముక్క ఉడికింది అనుకున్న తర్వాత 1 by 1 వేసుకోవాలన్నీ. బాగుంటుందండి కాంబినేషను. ఉత్తది కూడా తినడానికైనా చపాతీల్లో కూడా చాలా బాగుంటుంది. సిమ్లోనే ఉంచాలండి. సిమ్లోనే ఉంచితే ముక్క బాగా ఇదిగా అవుతుంది. ఈ విధంగా వేగితే చాలండి. ముక్క వేగింది. ఇప్పుడు మనము 1 by 1 వేసుకుందాము. ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు యాడ్ చేశాను. ఒక హాఫ్ టీ స్పూన్ కారపొడి యాడ్ చేస్తున్నానండి. కారం మీరు తినేదాన్ని బట్టి వేసుకోవచ్చు, ఇంకొంచెం కారంగా కావాలన్నా వేసుకోవచ్చు అండి. నేను కొంచెం కారం తక్కువే వాడతాము. మా ఇంట్లో అత్త మావయ్య ఉన్నారు కదండి, వాళ్ళు కారం పెద్దగా తినలేరనమాట. వాళ్ళకన్నీ కొంచెం తక్కువగానే వేస్తాను వాళ్ళ కోసంగా అనేసి. మా పిల్లలకేమో కొంచెం కారంగా కావాలా అని అడుగుతుంటారు. కొంచెం మా పిల్లలకే సర్ది చెప్తాను. ఆలుగడ్డకి సరిపడా సాల్ట్ యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు లాస్ట్కి యాడ్ చేస్తున్నాను చూడండి సాల్టు, ముందుగా యాడ్ చేయట్లేదు. అడుగంటకుండా పొడి పొడిగా వచ్చేటట్టుగా కొంచెం సేపు బాగా వేగనివ్వాలి. ఇప్పుడు మనం కారము పసుపు అవన్నీ యాడ్ చేసాం కదండి, అందుకని కొంచెం బాగా ముక్కలకి పట్టేంతసేపు కొంచెం సేపు వేగితే బాగుంటుంది. వేగిన తర్వాత దబ్బ శనగల పొడి అండి, ఒక 2 టీ స్పూన్లు దాకా జస్ట్ విప్పర్తో కొట్టుకున్నాను. అంటే కొంచెం ముక్కలు ముక్కలుగా ఉన్న పప్పులు పప్పులుగా ఏం కాదండి. కొంచెం పొడిని వచ్చేసి దబ్బ శనగల పొడిని ఒక 2 టీ స్పూన్లు దాకా చల్లానండి దించే ముందు.
చల్లిన తర్వాత ఒక 10 నిమిషాలు వేగితే చాలండి. ఆ ముక్కలకి బాగా పట్టిందనుకోండి టేస్ట్ చాలా బాగుంటుంది. ఎప్పుడు ఒకేలాగా కాకుండా రొటీన్గా అప్పుడప్పుడు కొంచెం మార్చి రకరకాలుగా చేస్తే బాగుంటుంది, పిల్లలకి ఇష్టంగా తింటారు. మా ఇంట్లో ఆలుగడ్డతో ఎన్ని వెరైటీస్ చేసినా బాగా ఇష్టంగా తింటారండి. నాకు కొంచెం సాల్ట్ తక్కువ అనిపించింది, అందుకని ఇంకొంచెం యాడ్ చేస్తున్నాను. చూడండి ఎంత బాగుందో, కలర్ఫుల్గా చాలా బాగుంటుందండి. ఉత్తది కూడా తినేసేవచ్చు. పక్కన రసం లాంటిది, చారు లాంటివి, టమాటా చారు కానీ ఏమన్నా పక్కన పెట్టుకున్న డిష్ సరిపోతుందండి. అన్నం కడుపు నిండా తినేసేవచ్చు. ఆలుగడ్డ నంచుకొని చారుతో కడుపు నిండా తినేసి. ఇదిగోండి పుల్లలు చూడండి, కరివేపాకు పుల్లలు. ఆ మంచి సువాసన అంతా కర్రీలోకి వచ్చేసిందండి. చేసేటప్పుడు కూడా మంచి సువాసన వస్తుంది కరివేపాకుది. లేత కరివేపాకు అండి, ఇప్పుడిప్పుడే ఇగురు పెట్టుకొని వస్తుంది, అందుకే మంచి సువాసన వస్తుందండి కర్రీ వచ్చేసి. చూడండి ఎంత బాగుందో. మీరందరూ కూడా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది ఆలుగడ్డ ఫ్రై వచ్చేసి. మీకు అందరికీ ఈ వీడియో నచ్చింది అనేసి అనుకుంటున్నాను. ఎంత కలర్ఫుల్గా ఉందో చూడండి. నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.